Hi guys, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నానండి. సో ఇది వచ్చేసరికి పూల పాడ్యమి రోజు తీసిన వ్లాగ్ అనమాట.
ఇంకా
కార్తీక మాసం చివరి రోజు అన్నట్టు కార్తీక మాసం కంప్లీట్ అయిపోయింది. మీరు ఎలాగా జరుపుకున్నారో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నేనైతే మార్నింగ్ లేవగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ స్నానం అయితే చేసేసాను.
ఇంకా ఈరోజు
రోజు తెప్పలు అనేవి వదులుతాం కదా చివరి రోజు కాబట్టి, అంటే మనిషికి ముప్పై మూడు ఒత్తులు పెట్టేసి చేసుకుంటాం కదా, నూనెలో కానీ నేతిలో కానీ ఆ ఒత్తులన్నీ నానబెట్టేసి ఆ డప్పులో పెడతాము. సో నేనైతే తెల్లవారు లేచి ఈ పనులన్నీ చేసుకున్నానండి. ముందు రోజు కొంతమంది ముందు రోజే చేసేసుకుంటారు అన్నున్ను కూడాను, ఇవి అమర్చడాలు అన్నిన్ను. బట్ నేను అలా కాదండి. ఏ పూజ అయినా సరే అదేంటో కానీ నాకు ఆ రోజు చేసుకుంటేనే ఆ తృప్తి అనిపిస్తుంది అనమాట. సో నేను ఏ రోజైతే పూజ ఉంటుందో ఆ రోజు లెగేసే ఏ పని అయినా సరే దేవుడిది ఆ రోజే నేను చేసుకుంటాను. పీటకు ముగ్గులు వేయడం కానీ, ఈ అమర్చుకోవడాలు కానీ ఏవైనా సరే అదే నాకు ఇష్టం అనమాట. సో నిన్న నిన్న అరటి డొప్పలు అయితే తెచ్చుకున్నాను కానీ అది అవ్వలు అమర్చలేదనమాట. ఇంక ఈరోజు లెగిసి స్నానం చేసి ఇవన్నీ ఒత్తులు కూడా నానబెట్టింది ఈ రోజేనండి. నానబెట్టేసి అమర్చుకున్నాను. నాకు ఎలా అయినా నచ్చుతుంది. సో నేనైతే చాలా బాగా జరుపుకున్నానండి. నేనైతే యాక్చువల్గా బలిఘట్టం ఉంది మా నర్సీపట్నం నుంచి ఒక ఫిఫ్టీన్ కేఎం ఉంటుంది. అక్కడికి వెళ్ళేసి అక్కడ కోనేరు ఉంటుంది, అక్కడ వదలదాం అనుకున్నాను. బట్ అవ్వలేదండి. ఆ టైం అప్పుడు మా ఆయన ఏమన్నారంటే, పిల్లల్ని ఆ టైం అప్పుడు లేపేసి ఎలా ధరణి కష్టం, మళ్ళీ వాళ్ళు ఏడుస్తారు, నెక్స్ట్ పిల్లలు పడుకోకపోతే మళ్ళీ ఇబ్బంది గోల పెట్టేస్తారు కదా, ఆ చలిలో కూడా వాళ్ళని తీసుకెళ్ళడం కరెక్ట్ కాదు, పోనీ పిల్లల నుంచి వెళ్దామని అంటే మధ్యలో ఎక్కడ లెగిసిపోతారని భయం, వాళ్ళని చూసుకోవడానికి కూడా ఎవ్వరూ లేరు కదా. సో అందుకోసమే అన్నారు ఆ మాట. ఆ మాట అనేసరికి ఓకేలే, ఇంటి దగ్గర చాలామంది డొప్పల్లో వదులుతున్నారు కదా, నేను కూడా ఒక బేసిన్లో పువ్వులు, పసుపు, కుంకుమ, అక్షంతలు వేసేసి ఇంటి దగ్గరే వదిలేసి దండం పెట్టేసుకుందాం తులసమ్మ దగ్గర అని చెప్పేసి అలా వదిలేసాను అనమాట.
దేవుడా నా తప్పుల్ని
క్షమించని చెప్పేసి దండం పెట్టుకొని ఇంకా అక్కడే డప్పులు అయితే వదిలేసుకున్నాను అనమాట. చాలా హ్యాపీ అనిపించింది. నెక్స్ట్ మా ఆయన తరపు పిల్లల తరపు కూడా నేనే వదిలాను. వాళ్ళు అసలు లేగలేదండి. నేను ఎంతకి నాలుగున్నరకు లేసాను అనమాట. నాలుగున్నర లెగిసి వెంట వెంటనే ఫాస్ట్ ఫాస్ట్గా అన్నీ చేసుకున్నాను. ఎందుకంటే ఆరు లోపు వదిలితేనే మంచిది అన్నారు కదా, అందుకోసము ఆరు లోపే వదిలానండి. ఫైవ్ థర్టీ ఫైవ్ థర్టీ ఆ టైంకి వదిలేసాను అనమాట. చాలా హ్యాపీ అనిపించింది. ఈ కార్తీక మాసం అన్ని రోజులు కూడా నేను చాలా బాగా చేసుకున్నాను. నెక్స్ట్ ఈ కార్తీక మాసంలో తులసమ్మని ఇంటి దగ్గర పెట్టుకోవడం ఇంకా హ్యాపీ అనిపించింది అనమాట. ఇంతవరకు నేను ఎప్పుడు తులసమ్మని పెట్టుకోలేదండి. ఈసారి మాత్రం ఆ కింద నా తులసి పాట ఉంది కదా, అది ప్రమోషన్కి వచ్చింది, అది వీడియో చేశాను. ఇంకెందుకని పెట్టుకుందాంలే అని చెప్పేసి పెట్టుకున్నాను అనమాట. మీరు కూడా ఎలానే చేసుకుంటారో లేదో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి.
ఏదైనా
ఒకప్పుడు రోజుల్లాగైతే ఇప్పుడు లేవండి. నా చిన్నప్పుడైతే మా అమ్మ నాన్న నేను మా తమ్ముడు నలుగురం కలిసి ఇంక ఏటికెళ్ళి అక్కడే స్నానాలు చేసి అక్కడే అరటి డొప్పల్లోని దీపాలు పెట్టేసి వదిలేవాళ్ళం అనమాట. ఆ చెరువులోని కానీ ఏరులో కానీ.
భలే అనిపించింది అసలు. ఎంతమంది జనాలు వస్తారండి అసలు ఆ రోజు మాత్రం. నెక్స్ట్ ఆ చెరువు చూడడానికి, ఆ ఏరు చూడడానికి కూడా దీపాలతోనే నిండిపోతుంది. అవి అలా వెళ్తుంటే వావ్, ఎంత బాగుంటుందో. ఆ టైం అప్పుడు అక్కడ స్నానాలు చేసినా చలి ఉన్నా కూడా అంతగా చలి అనిపించదు అనమాట. ఆ దేవుడి మహిమ అలా ఉంటుంది నిజంగా. కానీ నాకు నిన్నటి వరకు మొన్నటి వరకు చలి అనిపించింది, కానీ ఈరోజు లెగిసినప్పుడు అంతగా ఏం చలి అనిపించలేదు. సో లెగిసి ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా స్నానం చేసి దీపం పెట్టేసుకున్నాను తులసమ్మ దగ్గర కూడాను. ఎందుకోనండి అలాగా అది దీపం పెట్టుకున్న తర్వాత అయితే నాకు అక్కడ అలా కూర్చొని ఉండిపోవాలి అన్న ఫీలింగ్ వచ్చిందనమాట.
ఈ కార్తీక మాసం
మాసం అన్ని రోజులు కూడా నేను బాగానే దేవుడికి అయితే దండ పెట్టుకున్నానండి, ఏ రోజు మిస్ అవ్వలేదు. పీరియడ్ ప్రాబ్లం వల్ల ఒకసారి five days or six days అయితే దీపం పెట్టలేదు అంతేని. తర్వాత ప్రతిరోజు కూడా దండం పెట్టుకున్నాను అనమాట. చాలా బాగా జరుపుకున్నాను కార్తీక మాసం అన్ని రోజులు కూడా. నాకు అయినట్టు నాకు తగ్గట్టు జరుపుకొని అలాగా కొన్ని పూజలు చేసుకున్నాను. తిరునాథం ఎలా చేసుకున్నాను, శివదేవుని పూజ కూడా చేసేసుకున్నాను అనమాట. దేవుడి దయ వల్ల అందరం బాగుండాలి, ఎప్పుడు అందరం హ్యాపీగా ఉండాలి, దేవుడు అందరికీ ఆరోగ్యం ఇవ్వాలని నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ కోరుకుంటాను. ఈ డబ్బు సంపాదన ఇవన్నీ నెక్స్ట్ అండి. ఫస్ట్ ఆ దేవుడు మనల్ని బాగా చూసి ఆరోగ్యం ఇస్తేనే అవి సంపాదించగలం.
మనకి
ఆ దేవుడు ఆరోగ్యం ఇవ్వకుండా డబ్బు వస్తే ఏం చేసుకుంటాం చెప్పండి. ఆ డబ్బల్లా హాస్పిటల్ పాలవడం తప్పించి ఇంకొకటి ఉండదండి. అందుకే ఎప్పుడు ఎవరు దేవుణ్ణి కోరుకున్నా కూడా ఫస్ట్ దేవుడా నేను మంచిగా ఉన్నట్టు మంచి మనసుతో ఉన్నట్టు చూడు తండ్రి అని చెప్పేసి కోరుకోవాలి. నెక్స్ట్ నాకు మా ఇంట్లో వాళ్ళందరికీ ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించు తండ్రి అని కోరుకోవాలన్నమాట. సో నేనైతే అలాగా కోరుకుంటా, ఇలా నా పూజ జరుపుకున్నా.
ఇప్పుడు కరెక్ట్గా పావు తక్కువ ఆరు అవుతుందన్నమాట మార్నింగ్. సో మార్నింగ్ లెగిసి ఒత్తులు గట్ట అన్నీ తడుపుకొని అమర్చుకున్నాను. నిన్న నైట్ ఏం చేయలేదనమాట. బలిఘట్టం అయితే వెళ్దాం అనుకున్నాము, అక్కడ వదల వదిలేద్దాం తెప్పాలని చెప్పేసి. బట్ పిల్లల్ని మళ్ళీ తీసుకెళ్ళడం ఇబ్బంది కదా ఈ చలిలోని. ఆ దేవుడికి మొక్కేసి ఇంటి దగ్గరే ఇలా వదిలేద్దామని చెప్పేసి ఒక బేసన్లో నీళ్ళు తీసుకొని వదిలేసిన. సో అయిపోయింది కార్తీక మాసం ఫైనల్గా. ఇంకా బూరెలు చేద్దాం అనుకుంటున్నా. ఈరోజు పోలు పాడ్యం అంటారు కదా, పోలు బూరెలు చేస్తారు ఇంట్లో, అందుకోసం చేద్దాం అనుకుంటున్నా. వీలైతే అన్ని సామాన్లు ఉన్నాయో లేవో ఒకసారి చూడాలి. సో అది మ్యాటర్ అనమాట. ఇక్కడ తులసమ్మ దగ్గర దీపం ఆ తెప్పలు వదిలేయడం పని అయితే అయిపోయింది. I'm very happy. అది దేవుడి దయ వల్ల అందరం ఎప్పుడు బాగుండాలి, అంతా బాగుండాలని కోరుకుంటున్నా అంతే. ఇంకా తెల్లారిపోతుంది. వచ్చేసరికి బూరెలు అయితే వేస్తున్నాను అనమాట. దీనికి అట్లు రుబ్బు అయితే తోప పెట్టట్లేదు, గోధుమ పిండి తోప పెడుతున్నా. ఆల్రెడీ కలిపేసిన. ఇక్కడైతే పెన పెట్టేసిన. ఎక్కువ ఏం బూరెలు ఉండాలండి, మహా అయితే ఒక చిన్న చిన్నవి ఎనిమిది బూరెలు అయితే అవుతాయి. ఒక గ్లాసే చేస్తాను, ఎందుకంటే ఎక్కువ చేసుకుని ఇక్కడ పంచడానికి ఎవరు లేరు. నెక్స్ట్ మనం తినేది కూడా చాలా తక్కువ ఉంటుంది అనమాట స్వీట్ ఐటమ్ ఇంట్లోనే, అందుకోసం తక్కువ చేస్తున్నా.
చెప్పానా కరెక్ట్గా ఎనిమిది బూరెలు అవుతాయని, ఎనిమిది అయ్యాయి అనమాట. సో ఇప్పుడైతే దేవుడి దగ్గర పెట్టేసి దండం పెట్టేసుకోవడమే. పూజ అయిపోయిందనమాట. ఇక్కడ వచ్చేసరికి బూరెలు పెట్టాం కదా, దాని మీద మూత పెట్టాలంట, మూత పెట్టేసిన. ఫైనల్గా కార్తీక మాసం పూర్తయిపోయింది ఈ రోజుతోని. పాప కూడా ఇప్పుడే స్కూల్కి వెళ్ళిపోయింది. తనకి కర్డ్ రైస్ దద్దోజనం పెట్టాను అనమాట. పోపు పెట్టాను, పెరుగన్నం కలిపేసి. టిఫిన్ వచ్చేసరికి అట్లు వేసాను, తిందంట, పూరియే కావాలంట. నాన్న బయటను కొనేసి తీసుకెళ్తాను అన్నాడు. ఇప్పుడైతే నాకు ఒకసారి షూట్ ఉంది, దానికోసం రెడీ అవ్వాలి.